అందరికీ నమస్కారం. జగనన్న పర్యటన, జగనన్న నిన్న పర్యటనలో ఒక యువకుడు మృతి చెందాడు అని చెప్పి ఒక వీడియో ప్లే చేస్తూ ఉన్నారు. ఈరోజు సోషల్ మీడియాలో దానిపైన తెలుగుదేశం పార్టీ వాళ్ళు ట్రోల్ చేస్తున్నారు. అయితే నిన్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి సత్తెనపల్లి పర్యటనలో ఓ యువకుడు చనిపోయిన విషయం గురించి పదే పదే మాట్లాడుతున్నాడు. ఆ విషయం సీన్ ఫుటేజ్ బయట ఏం జరిగింది అని చెప్తే సీసీటీవీ ఫుటేజ్లో ఏం చూపించారంటే, ఇంజనీరింగ్ కాలేజీ పూర్తి చేసిన జయవర్ధన్ అనే ఒక వ్యక్తి జగన్ చూసేందుకు గడియారం స్తంభం దగ్గరికి వచ్చి ఆ యొక్క క్యాన్వే అనేది లేటుగా రావడంతో ఎండలో నిల్చొని ఉన్నాడు. ఆ వేడి భరించలేక ఓ షాప్ ముందు కూర్చొని నీడలో ఉండడానికి ప్రయత్నించే యత్నంలో కళ్ళు తిరిగి అక్కడే పడిపోయాడు. వెంటనే అతన్ని హాస్పిటల్ తీసుకువెళ్తే అప్పటికే చనిపోయాడని చెప్పి నిర్ధారణ చేయడం జరిగింది. అండ్ ఈ యొక్క వీడియో యొక్క వీడియోకి సంబంధించిన లింకు అండ్ ఈ యొక్క పర్యటనలో జరిగినటువంటి విషయము మీకు ఈ యొక్క లింక్స్ కూడా మేము ప్రొవైడ్ చేస్తాము ఈ యొక్క వీడియో కింద. ఎందుకంటే ప్రతిదీ కూడా వీళ్ళు రాజకీయం చేద్దామని చెప్పి నిన్న ఇంకో వీడియో కూడా చూద్దాము. ఆ యొక్క ముసలి వ్యక్తిని జగన్మోహన్ రెడ్డి క్యాన్వయ్య గుద్దిందని చెప్పి ఆ వీడియో పైన ఎట్లా స్పందించారో ఒకసారి వీడియో ప్లే చేయమని కోరుతా ఉన్నాను.
కానీ ఈరోజు నీ కాన్వాయ్ తగిలి ఈవేళ ఒక వ్యక్తి గాయాల పాలవుతే కనీసం ఆసుపత్రికి తీసుకెళ్లాలి అనేటువంటి ఇంగిత జ్ఞానం నీకు గాని నీ అనుచర గణానికి గాని లేదు అని అంటే.
A P twenty six C E triple zero one అనే టాటా సఫారీ వెహికల్, అది కాన్వాయ్ భాగం కాదు, ఒక ప్రైవేట్ వెహికల్. అది కాన్వాయ్ భాగం కాదు, ఒక ప్రైవేట్ వెహికల్. దాంట్లో తగిలి కిందకి పడిపోయారు. దానిపైన ఆ వెహికల్ షోల్డర్లో ఎక్కడం జరిగింది.
ఇలా సత్తెనపల్లి మొత్తం కూడా ఒక్కసారి జగన్మోహన్ రెడ్డిని చూసేందుకు ఎలా వస్తున్నారో ఒకసారి చూద్దాము. మొత్తం ఇరవై ఐదు బార్గేట్స్ పెట్టి ఆపాలని చూసినప్పటికి కూడా ప్రతి ఒక్క యువకుడు కూడా తన జగన్ జగనేతను జననేతను కలిసేందుకు తన వంతు సహాయం చేసిన ప్రతి ఒక్కరిని కూడా కలిసేందుకు వచ్చిన జగన్మోహన్ రెడ్డి గారిని, అన్నా నీకోసం ఎంత కష్టమైన నీ దగ్గరికి వస్తామన్నా అని చెప్పి ఒకరు ఇద్దరు కాదు కొన్ని వేల మంది బార్గేట్లు ఇరవై ఐదు బార్గేట్లు పెట్టి పూర్తిగా ఒక పోలీస్ వ్యవస్థను పూర్తిగా ఒక సెక్యూరిటీ డిపార్ట్మెంట్ వాళ్ళుగా వాడుకున్నప్పటికి కూడాను వాళ్ళు ఇబ్బంది పడుతూ ఉన్న పరిస్థితి చూస్తూ ఉంటే నవ్వు వస్తుంది. ఈరోజు వీళ్ళు చెప్పిన కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ కూడాను జగన్మోహన్ రెడ్డి గారు ప్రశ్నిస్తారనే భయంతో జగన్మోహన్ రెడ్డికి జనాలు రాకుండా ఆపేద్దాం అనుకొని జగన్మోహన్ రెడ్డి దగ్గరికి పూర్తిగా జనావరణ లేకుండా చేద్దామని ఎన్ని పథకాలు పనినప్పటికి కూడాను ఈరోజు సత్తెనపల్లి కార్యక్రమమే కాదు, మన పలనాడు కార్యక్రమమే కాదు, ఎన్నెన్ని కార్యక్రమాలు విజయవంతం చేశారో మనందరం ఒకసారి ఆలోచిస్తూ ఉంటేనే మనందరికి కూడాను గూస్ బంప్స్ వచ్చే పరిస్థితి. ఇది సత్తెనపల్లి విషయం. ఇట్లాగా వెండి విగ్రహాన్ని ఆవిష్కరించారు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి. వేధింపులు వస్తున్నాయన్న అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారికి ఫోన్ చేయగానే అమ్మా నేను వస్తున్నాను అని చెప్పి కార్యకర్తలకు అండగా ఉంటామని చెప్పి ప్రతి ఒక్క కార్యకర్తలు కూడా జగన్మోహన్ రెడ్డి గారికి ఇచ్చే వాల్యూ అట్లా ఉంటుందని చెప్పి కూడా మరొకసారి తెలియజేస్తూ ఉన్నాను. ఇంకొక విషయం గుర్తుపెట్టుకోవాలి, మళ్ళీ వీళ్ళే గంగమ్మ జాతరలో ఏటపోతలు నరికినట్టు ఒక్కొక్కరిని కూడా రప్ప రప్ప నరుకుతానని చెప్పి దాని గురించి కూడా మాట్లాడుతున్నారు హోంమంత్రి అనిత గారు. అమ్మా అనిత గారు, ఎందుకంత భయపడాలి? మీ చేతిలో ప్రభుత్వం ఉన్నది, ఇంకా నాలుగు సంవత్సరాల పాల పరిమితి ఉన్నది. ఆ పాల పరిమితిలో కూడా మీరు మంచి కార్యక్రమాలు చేస్తే, మీరు ఎవరికి మోసం చేయని కార్యక్రమాలు చేస్తే, మీరు ఎవరికి ఇబ్బంది ఇబ్బంది పెట్టని కార్యక్రమాలు చేస్తే మీకెందుకమ్మా మీరు ఎంత ఆవేదన పడాలి, ఎందుకంత జడిసిపోవాలి అని చెప్పి కూడా తెలియజేస్తూ ఉన్నాను. ఇరవై తొమ్మిదిలో మళ్ళీ మేమే వస్తాము అనే ఒక వీడియోని మీరు చూపించి మరీ ఈరోజు ప్రెస్ మీట్లో పెట్టి మాట్లాడడం అనేది కూడా పద్ధతేనని చెప్పి అడుగుతాను. ఎందుకంటే ప్రజలకు ఏమీ చేయలేదు, రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుందని చెప్పి నీకు కూడా తెలుసు కాబట్టినే ఈరోజు నువ్వు ఇట్లా మాట్లాడుతున్నావు అని చెప్పి కూడా నేను ఈ యొక్క పెద్ద మనుషులందరికీ కూడా ప్రశ్నిస్తూ ఉన్నాను. అంతేకాకుండా వ్యవస్థను పూర్తిగా యస్తాధ్వస్తం చేసే కార్యక్రమాలు చేస్తున్నారని చెప్పి కూడా తెలియజేసుకుంటూ ఉన్నాను. ఈరోజు జగన్మోహన్ రెడ్డి హయాంలో ఎన్ని రకాల కార్యక్రమాలు అందాయో, ఎన్ని రకాలుగా అభివృద్ధి జరిగిందో, ఈ హయాంలో మాత్రం ఎందుకు జరగట్లేదని చెప్పి ప్రతి ఒక్క వ్యక్తి ప్రశ్నిస్తూ ఉన్నారు. ప్రతి ఒక్క వ్యక్తికి కూడా సమాధానం చెప్పవలసిన బాధ్యత మీ అందరికీ ఉందని చెప్పి కూడా తెలియజేసుకుంటూ ఉన్నాను. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి, అండ్ అంతేకాకుండా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చే విధానం చూస్తూ ఉంటే లోకేష్ గారికి కానివ్వండి, చంద్రబాబు నాయుడు గారికి కానివ్వండి, మొత్తం దడపుడుతూ ఉంది. వన్స్ రెండు వేల ఇరవై తొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారే వస్తే వీళ్ళ పరిస్థితి ఏంటో ఒకసారి ఆలోచిస్తేనే నిద్ర పట్టని పరిస్థితి వాళ్ళది. ఇదంతా చూస్తూ ఉంటే నవ్వు వస్తుంది ఒకసారి. ఏదైనా ప్రభుత్వం అనేది ప్రజల కోసం పనిచేస్తుంది, కానీ ప్రజలను ఆపడానికి పనిచేస్తున్న ఏకైక ప్రభుత్వంగా గుర్తింపబడుతుంది ఇక తెలుగుదేశం పార్టీ. ఈ కూటమి ప్రభుత్వంలో ఇంతవరకు కూడా ఏ రోజు కూడా ప్రజలకు మంచి చేశాము అన్న మాటలు ఒక్కటి కూడా వినబడిన పరిస్థితి. ఇది వాళ్ళ పరిస్థితి. ఏదేమైనప్పటికీ కూడా ఈరోజు పర్యటనలో వస్తున్నటువంటి కొన్ని ఫేక్ న్యూస్ని పట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారిని బ్లేమ్ చేయడం అనేది కూడా పద్ధతి కాదని చెప్పి తెలియజేసుకుంటూ, వ్యవస్థను యస్తాధ్వస్తం చెయ్యొద్దు అని చెప్పి కూడా మిమ్మల్ని అందరినీ ప్రాధేయపడుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. శుభం, జై హింద్.